అనంతపురం లోక్సభ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ గారిని మాట్లాడుకుంటున్నారు.
నవ్యాంధ్ర సృష్టికర్త, మన రాష్ట్ర భవిష్యత్తుని కాపాడేటువంటి ఏకైక వ్యక్తి, మనందరి ప్రియతమ నాయకుడు, మా ఆరాధ్య దైవం అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పాద పద్మములకు నమస్కారం చేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి అనంతపురం నగర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు మన పట్టణానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర భవిష్యత్తుకి ఏకైక వ్యక్తిగా వచ్చి మనందరికీ కూడా ఒక ధైర్యాన్ని, మనందరికీ కూడా ఒక నమ్మకాన్ని కలిగించే కోసం ఈరోజు మన మధ్య మన మధ్యకు విచ్చేసినటువంటి నారా చంద్రబాబు గారికి ఘన స్వాగతం పలికినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనమందరూ కూడా గమనించాలి, కేవలం ఇంకా ఐదు రోజుల్లో మాత్రమే మనకి ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయని గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత అన్ని సామాజిక వర్గాలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నిర్వహించే కార్యక్రమాలకి మీరందరూ కూడా మద్దతు పలికి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు బటన్ నొక్కుదామనేటువంటి ఆలోచనతో మీరందరూ ఎదురు చూస్తున్న సమయం దగ్గరకు వచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందుల పాలు చేస్తూ, ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ, జైళ్ళల్లో పాలు చేస్తూ వాళ్ళందరికీ కూడా అనేకమైనటువంటి ఈ యొక్క రాష్ట్రంలో సమస్య సృష్టించినటువంటి ఈ ప్రభుత్వానికి ఎప్పుడెప్పుడు చర్మగీతం పాడదామనేటువంటి ఆలోచనతోటి ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న విషయాన్ని దయచేసి గమనించాలని కోరుతున్నాను. ప్రత్యేకించి మీ అందరూ కూడా ఒకటి గమనించాలి, ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ కూడా మరింత పేదవారిగా మారిపోయారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం దాదాపుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పుట్టబోయే బిడ్డ మీద కూడా రెండు లక్షల రూపాయలు అప్పు చేసేటువంటి ఘనత ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ ద్వారా ఏమీ చేయలేని పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి గమనించండి, నారా చంద్రబాబు గారు గతంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన రాష్ట్రం సంక్షోభంలో ఉన్నప్పుడు, రాష్ట్రం విడిపోయినప్పుడు కేవలం పదహారు వేల కోట్ల బడ్జెట్తో ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ రోజు తీసుకొని మన ముందుకొచ్చి ఈ రాష్ట్రానికి ఒక నమ్మకాన్ని కల్పించి మన రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయలతోటి అమరావతి రాజధాని నిర్మించి తద్వారా ఒక మన రాజధాని, ఒక హై క్లాస్ రాజధాని రాష్ట్ర స్థాయిలో నిర్మించే కార్యక్రమంతో పాటు డెబ్బై రెండు శాతం మన పోలవరం డ్యామును పూర్తి చేసి తద్వారా మన రాయలసీమకు కృష్ణా జలాలు మళ్లించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి భగీరథుడుగా మనమందరూ కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరూ కూడా ఒకటే ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోవాలి. తద్వారానే మనమందరూ కూడా మన పిల్లల భవిష్యత్తుని కాపాడాల్సినటువంటి వారు అవుతాం. కాబట్టి అన్ని సామాజిక వర్గాల వారు కూడా ముందుకొచ్చే ఐకమత్యంతో రాబో ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని బలపరిచి తద్వారా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా చేసుకున్నటువంటి ఒక అవకాశాన్ని మీరందరూ కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఒకటే మనం గమనించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీల పట్ల అనేక వివక్ష చూపిస్తూ మైనార్టీలందరినీ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసే ఉన్నాం. నిన్న మొన్న నంద్యాలలో అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి కుటుంబంతో మొత్తం కూడా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారంటే కనీసం ఈ ప్రభుత్వము ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉందంటే ఒకసారి గమనించేందుకు కోరుతున్నాను. అదేవిధంగా మిష్బా అనే వ్యక్తి ఈరోజు పలమనేరులో టెన్త్ క్లాస్ లో అత్యధిక మార్కులు పొంది ఆ అమ్మాయికి వేరే వాళ్ళకి మార్కులు రాలేదని చెప్పేసి ఆ అమ్మాయిని ఆత్మహత్యకి ప్రేరేపించినటువంటి ప్రభుత్వం ఈరోజు చూస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీతో పాటు బీసీ వ్యక్తులైనటువంటి సుబ్బయ్య గారిని కావచ్చు, చంద్ర యాదవ్ గారిని కావచ్చు, నడి రోడ్లో నరికి చంపినటువంటి సంస్కృతి ఉంది. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో గుర్తు చేసుకుంటూ మనమందరూ కూడా వాళ్ళ ఆత్మశాంతికి కావచ్చు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, మనము నొక్కేటువంటి బటన్ ప్రతి బటన్ కూడా జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుణపాలు దింపాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈ రోజు మీ మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం చేస్తూ నాకు అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసాద్ గారికి ఇద్దరు కూడా రెండు సైకిల్ గుర్తు మీద మీ ఓటు వేసి అత్యధిక మేర గెలిపించాలని కోరుతున్నాను. ఒక చిన్న విషయం సార్ మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అనంతపురం నగరం అంతా పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లా అత్యధికంగా వెనుకబడిన జిల్లా. ఈ ప్రాంతంలో హార్టికల్చర్ బాగా డెవలప్ అయింది. ఈ హార్టికల్చర్ ద్వారా మనకందరికీ కూడా ఒక ప్రాసెసింగ్ యూనిట్ కావాలి, కోల్డ్ స్టోరేజ్ కావాలి. అవసరమైతే ఇక్కడి నుంచి ఢిల్లీ, బాంబే, కలకత్తాకు వెళ్ళడానికి ఎయిర్ కార్గో ద్వారా వాళ్ళ పళ్ళని సప్లై చేసుకోవడానికి ఒక అవకాశం కల్పించిందని మిమ్మల్ని కోరుకుంటూ, ప్రత్యేకించి అనంతపురం నగరంలో ఈరోజు అండర్గ్రౌండ్ డ్రైనేజీతో పాటు ఒక హాస్పిటల్ నిర్మించారు మన ప్రయా మన ప్రభుత్వంలోనే. ఆసుపత్రి కేవలం పది కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేక ఇప్పటికీ కూడా సూపర్ స్పెషాలిటీ ఆగిపోయింది. కాబట్టి అది వెంటనే తెరిపించి ఆ సేవలు అందించేలాగా కృషి చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక పథకాలను అమలు చేసి రైతన్నలతో పాటు ఈ నగరంలో ప్రతి ఒక్కరు ఉద్యోగాలు కల్పించేందుకు మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా నాయకత్వం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై బాలయ్య.
కొంచెం కొంచెం క్లియర్ చేయండి, కొంచెం క్లియర్ చేయండి,
సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలల్లో చూస్తూ అనేక పర్యాయాలు అనంతపురానికి ఆకస్మిక తనిఖీలలో వచ్చి అధికారులను అప్రమత్తం చేసినటువంటి మనందరి అన్ని వర్గాల ప్రజానాయకుడు, అన్ని వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం పరితపించేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మన నాయకుడిని మాట్లాడాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం.
ఫ్రీగా పెట్టాలి. ఇంక వదిలేసి ముందు చేసుకొని రా, ముందు పెడతా, ముందే పెట్టుకొని రావాలి కదా. పట్టదనుకుంటా, చిన్నది చిన్నది.
మీరందరూ కిందికి వెళ్ళి.